Hi hello, welcome to GRTV. రాష్ట్రంలోని గోదావరి పరివాహక ప్రాంతంలో ఇందిరమ్మ ఇండ్ల పేరిట విచ్చలవిడిగా ఇసుక దోపిడీ జరుగుతున్నదని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరామరెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ నేతల ప్రోద్బలంతోనే అక్రమ దందా సాగుతుందని, అధికార యంత్రాంగం చోద్యం చూస్తున్నదని విమర్శించారు. అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదా అని ప్రశ్నించారు. శనివారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఇసుక దందాకు అడ్డుకట్ట వేయకుంటే గోదావరి పరివాహక ప్రాంతం ఎడారిగా మారే ప్రమాదం ఉన్నదని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ కళ్లు తెరిచి ఇసుక దందాకు అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఓటమి భయంతోనే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడం లేదని గండ్ర వెంకటరామరెడ్డి విమర్శించారు. రెండేళ్లుగా పాలక వర్గాలు లేకపోవడం, నిధులు రాకపోవడంతో పల్లెల్లో చీకట్లు అలుముకున్నాయని చెప్పారు. ఎన్నికల నిర్వహణ చేతగాని ప్రభుత్వం కనీసం బతుకమ్మ, దసరా పండుగల సందర్భంలోనైనా సౌకర్యాలపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. పెద్ద పంచాయతీలకు 5 లక్షలు, చిన్న పంచాయతీలకు 3 లక్షలు చొప్పున నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సీఎం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. పండుగలు సమీపిస్తున్న సింగరేణి కార్మికులకు లాభాల వాటా ఎందుకివ్వడం లేదని ప్రశ్నించారు. ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నారని గండ్ర వెంకటరామరెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ వాళ్ళకి ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కండువ కప్పినంత మాత్రాన పార్టీలో చేరినట్టా అని సీఎం మాట్లాడడం విడ్డూరంగా ఉన్నదని పేర్కొన్నారు. వారికి కప్పిన కండువలు కాకుంటే మరేం ప్రామాణికం? ఫిరాయింపు ఎమ్మెల్యే కాంగ్రెస్ నుండి ఎంపీగా పోటీ చేయలేదా? కడియం శ్రీహరితో కలిసి సీఎం ఎన్నికల ప్రచారం చేయలేదా? అభివృద్ధి కోసమే కడియం కాంగ్రెస్ లోకి వచ్చినట్టు చెప్పలేదా అని ప్రశ్నించారు. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఢిల్లీలో చిల్లరగా మాట్లాడడం సిగ్గుచేటని మండిపడ్డారు. స్పీకర్ నిర్ణయం కోసం తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారని చెప్పారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తరహాలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా అసంబద్ధ నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్ల శ్రీనివాస్ విమర్శించారు. సుభిక్షమైన పాలన విధానాలతో తెలంగాణ ప్రజల బతుకుల్లో వెలుగు నింపిన కేసీఆర్ ను ట్రంప్ తో పోల్చడం సిగ్గుచేటని పేర్కొన్నారు. వెంటనే ఆయన క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 పై కాంగ్రెస్ ప్రభుత్వం హైకోర్టు డివిజన్ బెంచ్కు వెళ్లడం దుర్మార్గమని మండిపడ్డారు.
వెంటనే కోర్టు సూచనల మేరకు పరీక్షలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఫిరాయింపులను ప్రోత్సహించిన సీఎం ఇప్పుడు తప్పించుకునేందుకు అడ్డుదారులు తొక్కుతున్నారని, గుడిలో కప్పే కండువలకు కాంగ్రెస్ కండువలకు తేడా తెలియకపోవడం సిగ్గుచేటని దుయ్యబట్టారు. ఇప్పటికైనా డ్రామాలు ఆపి దమ్ముంటే ఫిరాయింపు ఎమ్మెల్యేతో రాజీనామాలు చేయించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ఫైనాన్స్ కమిషన్ మాజీ డైరెక్టర్ గోస్ల శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు పడాల సతీష్, నర్సింగ్ పాల్గొన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.